ఆ ప్రక్రియ ఏదో జరిగిన తర్వాత అతనికి సంబంధించి తీసుకోవచ్చు. తీవ్రమైన పరిణామమే, గుణపాఠమే, ఒక హెచ్చరికగా కూడా ఇది ఉంటుంది. కానీ అదే సమయంలో వ్యక్తిగతమైన దీన్ని కాకుండా సాధారణంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా ఉండాలి ఇలాంటి అప్పుడు అన్నదానికి ఇది ఒక గుణపాఠంలాగా ఉంటుంది.
అంటే ఇక్కడ చిన్న సందేహం సార్, చాలామంది ఈవెన్ నెటిజన్స్ కూడా వ్యక్తం చేస్తుంటే, మీకు తెలుసు ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో సంధ్యా థియేటర్కే ఏ సినిమా హీరో అయినా అక్కడికే వస్తారు వాళ్ళ first movie.
అవునవును అవును.
So since that has been a regular practice, police would have taken some early steps అనే మాట వినిపిస్తుంది. పోలీసు సింపుల్గా ఏంటంటే to escape themselves from the scene, వీళ్ళ సంధ్యా థియేటర్ మీద అల్లు అర్జున్ మీద కేసు పెట్టేసి చేతులు దులుపుకున్నారనే ఒక ఆరోపణ కూడా వచ్చింది.
అంటే తప్పకుండా పోలీసుల మీద ఇలాంటివి చాలా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో చాలా తీవ్రమైన వాటికి కూడా వాళ్ళు స్పందించరు. రెండోది రాజకీయ నాయకత్వం, అప్పుడున్న ప్రభుత్వాలు అవి తీసుకునే వైఖరి కూడా ఇక్కడ ప్రభావం చూపిస్తుంది. మూడోది అల్లు అర్జున్ హైకోర్టుకే చెప్పేశాడు కదా, నేను పోలీసులకు చెప్పి వెళ్ళాను అని. ఆయన హైకోర్టులో తన కేసుకు ఆధారంగానే అది చూపిస్తున్నప్పుడు దానికి సంబంధించి ఆయన దగ్గర ఆధారాలు ఉండి ఉండాలి. వాళ్ళకి పంపిన మెసేజ్లో లేకపోతే వాళ్ళకి పంపిన ఇంకో మాట కూడా మనం చెప్పొచ్చు. మీరు అన్నట్టుగా సంధ్య థియేటర్కు హీరోస్ రావటం ఎప్పుడూ జరుగుతుంటుంది.
రెగ్యులర్ ప్రాక్టీస్,
ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఇవి ఎక్కువ జరుగుతుంటాయి, అందులో కూడా సంధ్య దగ్గర. అటువంటిప్పుడు ఈ హీరోలైన నటులు తమ భద్రత కోసం తమ పోలీసులకు చెప్తారు, అదేదో ప్రజల కోసమనే కాదు, తమ భద్రత కోసం చూస్తే కూడా పోలీసులు ఇదంతా ఉంటేనే మంచిదన్న అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది. అందువల్ల అసలు తెలియకుండా పోయిందా, కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కడొచ్చింది అన్నది ఒకటి చూడాల్సి ఉంటుంది. యాజమాన్యం పాత్ర, వాళ్ళు కూడా మేము అన్ని చేసామంటున్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు కాబట్టి కొంత ప్రక్రియ అయితే జరుగుతుంది వాస్తవం. ఎందుకంటే ఈ ఘటన దేశమంతటిని చేసింది.
దానికి ఉన్న సీరియస్నెస్ని బట్టి.
రెండవది పుష్ప సినిమా మీద కూడా చాలా ప్రపంచం అంతా ఫోకస్ వచ్చింది. ఇతర వివాదాలు, ఒక ఉద్రిక్త సమాజంలో కూడా రాజకీయంగా కూడా కొంత టెన్స్ అట్మాస్ఫియర్ ఉంది. మనం జరుగుతున్న ఘటనలు వరుసగా చూస్తే ప్రతిదానికి ప్రతి వాళ్ళని కూడా ప్రశ్నించే పరిస్థితే ఉంది, కానీ ఏదో అసలు ఎవరు పట్టించుకోకుండా జరిగిపోతుందనే పరిస్థితి ఏం లేదు.
అవునవును.
ఇంకా ఫైనల్గా వాళ్ళు కూడా మైత్రి మూవీ మేకర్స్, తర్వాత అల్లు అర్జున్ కూడా ఈ ఘటన చాలా తీవ్రమైంది, మేము పూర్తి బాధ్యత వాళ్ళకి సహాయపడతాం ఇట్లాంటివన్నీ చెప్పి ఉన్నారు కాబట్టి.
అల్లు అరవింద్, అల్లు శిరీష్
ఇప్పుడు ఆ అబ్బాయి పిల్లోడు, ఆ రేవతి గారేమో చనిపోయారు, వాళ్ళ అబ్బాయి ఇంకా పూర్తిగా అతను కోలుకున్న పరిస్థితి కూడా లేదు.
లేదు.
సో ఇవన్నీ కూడా బాగా బాధాకరమైనవి, దిగ్భ్రాంతి కలిగించాయి. తప్పకుండా పోలీసులు పద్ధతి ప్రకారం వ్యవహరిస్తారనుకోవాలి మనం. అల్లు అర్జున్ కూడా సహకరిస్తాను నేను అని ఆయన చెప్తున్నాడు కాబట్టి. కాకపోతే అభిమానులు లేకపోతే ఆయన బంధుమిత్రులు వీళ్ళకి అది కొంత ఉద్రిక్తతనాన్ని ఇది ఉండొచ్చు. ఘటన ఒకటి జరిగింది కాబట్టి నేరము శిక్ష అని, నేరము నేరుగా చేయకపోయినా జరిగిన ఘటన వల్ల ఈ పరిస్థితి వచ్చింది.
సబ్సిక్వెంట్ డెవలప్మెంట్స్ ఏంటంటే అల్లు అరవింద్ గారు, అల్లు శిరీష్ గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. అక్కడి నుంచి అర్జున్ని ఉస్మానియా ఆసుపత్రికి తీసుకెళ్లారు. అంటే జనరల్ ఇంకా సాధారణంగా ఆరోగ్య పరీక్షలు నిర్వహించి ఫర్దర్గా ఇంకా ఏమైనా రిమాండ్కి తరలి జరిగే రొటీన్ ప్రాసెస్.
ఇవి సాధారణంగా జరుగుతుంటాయి. పోలీసు వాళ్ళ అదుపులోనే ఉండి ఆసుపత్రిలో చికిత్స తీసుకోవటం, కొంత డాక్టర్స్ చెప్పే సలహాలు వాటిని ఇంకా అది సీన్ షిఫ్ట్ అవుతుంది ఆసుపత్రికి. అది సహజంగా ఇంకా అది ఈ స్క్రీన్ ప్లేలో అది సెకండ్ పార్ట్గా ఉండడం అనేది కద్దు. కాకపోతే ఇది మరింత వివాదగ్రస్తం కాదేమో అని అనిపిస్తుంది. మీరు చెప్పే ప్రకారం అల్లు అరవింద్ కాస్త ఇవన్నీ చూసుకుంటారు కాబట్టి. రెండోది టెన్షను, బీపీ పెరగడాలు ఇట్లాంటివి ఎట్లాగో ఉంటాయి. ఇలాంటి సన్నివేశాలు మాకు వస్తుంది కదా, అది ఎవరికైనా నిజంగా అరెస్ట్ అవ్వటం అది వేరు.
కొంత కమోషన్ కారణంగా వస్తుంది. అంటే సినిమాలో అరెస్ట్ అవటం వేరు, నిజంగా అరెస్ట్ అవటం వేరు కదా.
ఆయన ఏమన్నాడు, ఈ విషయం మీద మేము స్పందించడానికి కూడా చేతగాని అంతగా మేము షాక్కు గురయ్యాము, దాని నుంచి ఇప్పుడు కోలుకొని నేను చెప్తున్నాను, ఒక విధమైన ఉద్విగ్నానికి ఉద్రేకానికి గురయ్యామని. కాబట్టి తప్పకుండా దీన్ని పద్ధతి ప్రకారము అలా కోర్టు ముందు కూడా ఉంది. నిన్న ఆయన కోర్టులో ఈ కేసు ఫైల్ చేశారు. నేను ప్రత్యక్షంగా నేనేం బాధ్యుని కాదు, నేను చెప్పాను, పోలీసులకు చెప్పాను, యాజమాన్యానికి చెప్పాను, వీటన్నిటి తర్వాత కూడా నేను తీసుకున్నాను అని చెప్తున్నారు. కాబట్టి కోర్టు కూడా విచారించాల్సి వస్తుంది. ఇక్కడ సమస్య పోలీసులు సమాచారం, అల్లు అర్జున్ చెప్తున్నటువంటి మాట, ఈ రెండింటికి మధ్యలో కోర్టు విచారించాల్సి వస్తుంది చాలాసార్లు. ఎందుకంటే పోలీసు అనేవాళ్ళు
అంటే పోలీసు ఎందుకంటే నిన్న ఆయన ఎఫిడవిట్ ఏంగానే ఇవాళ అరెస్ట్ చేయడం వెనక గల కారణం ఏదై ఉంటుంది? ఎన్ని పొలిటికల్ మోటివ్స్?
అంటే కోర్టు ఏదో ఉద్దేశ, కోర్టు ఆదేశాలు, కోర్టు జోక్యం, ఇంకా కోర్టు విచారణకు స్వీకరించలేదు. వీళ్ళు వేశారు అంటే లిస్ట్ అవటము, నెంబర్ వేయటం జరగాలి కదా కోర్టులో. దానికంటే ముందే వీళ్ళు కొంచెం తమ పని తాము చేసుకుపోవాలనే వైఖరిలో తీసుకున్నట్టున్నారు. ఇప్పుడు దాని క్యారెక్టర్ మారుతుంది. ఇప్పుడు ముందు అయితే అప్పుడు యాంటిసిపేటరీ బెయిల్, ముందస్తు బెయిల్ లేకపోతే ఇట్లా ఇచ్చే ఒక అవకాశం ఉండేది. A2గా ఉండి నాన్ బెయిలబుల్ అయినప్పుడు కోర్టు అది ఇచ్చి ఉండేది అనేది కూడా ఒక ప్రశ్న. కానీ ఇప్పుడు ఆ క్యారెక్టర్ మారింది. ఇప్పుడు బెయిల్, నార్మల్ బెయిల్ అన్నదానికి వీళ్ళు అప్పీల్ చేసుకోవడానికి, రెండోది ఆరోగ్య కారణాలు, ఇప్పుడు ఆసుపత్రిలో చేరడం ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి పోలీసు అక్కడే.
ఇక్కడ ఇంకొక రెండు సంఘటనల్ని దీనికి కలుపుతూ మనం మాట్లాడుకోవాల్సిన సందర్భం ఏర్పడింది సార్. ఒకటే ఏంటంటే సల్మాన్ ఖాన్ కేసు 30 ఏళ్ళు అయిందా సార్? అది 30 years.
అవును అవును,
ఆయన అప్పుడెప్పుడు జింకను వేటాడి చంపి తినేశాడు. రెండోది మరి మోహన్ బాబు గారు మాడు పగలు కొట్టాడు కదా, మరి ఆయన జస్ట్ ఒక అపాలజీ లెటర్ ఇచ్చారు అంతే, ఇచ్చేసి చేతులు దులిపేసుకున్నారు. మరి మోహన్ బాబు గారి విషయంలో కూడా పోలీసు ఇదే రకంగా వ్యవహరించే అవకాశం ఉందా?
అంటే మీరు అంటున్నారు కదా, అంటే ఇక్కడేమో అనూహ్యమైన రీతిలో చనిపోవటము, దాని గురించి వాళ్ళు కూడా బాధపడుతున్నారు కాబట్టి అది ఒక అంశము. ఇది తర్వాత ఎలా పరిణమిస్తుంది అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. పోలీసు అయితే ఇనిషియల్గా అరెస్ట్ చేసి తీసుకున్నారు. ఇప్పుడు ఆసుపత్రిలో చేరాడు అంటేనే కొంత తేడా కొంచెం వస్తున్నట్లు లెక్క దానికి సంబంధించి. ఇంకా సల్మాన్ ఖాన్ జింకల్ది దేశమంతటిని ఉడికించింది. పదే పదే అనేక దశల్లో కొన్ని రోజులు ఆయన ఏదో అదుపులో కూడా వెళ్ళి కొద్దిగా ఉండి బ్రీఫ్గా ఉండి వచ్చినట్టున్నారు. ఆ వివాదం ఇంకా ఇప్పటికి కూడా పూర్తిగా పరిష్కారం అయిందో కూడా ఒక ఆయన చేశాడు, ఆయన చేయలేదు, ఆయన నడుపుతున్నాడు కారు, ఇట్లా చాలా చాలా ఉన్నాయి. అక్కడైతే ఆయన డైరెక్ట్గా ఇన్వాల్వ్డ్. ఆయన కొంత మద్యం మత్తులో ఉన్నారని కూడా అప్పుడు వచ్చినటువంటి సమాచారం. తర్వాత కూడా ఆయనకు చాలా కాంట్రవర్సీస్ వచ్చాయి, కానీ అది డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా చాలానే జరిగింది. కానీ నేరుగా ఈ స్థాయిలో దానికి ఇంత అటెన్షన్ డిఫరెంట్గా వచ్చింది అప్పుడు. సో మీడియా, ఈ మీడియా కంటే ప్రింట్ మీడియా కాలం ఎక్కువగా ఉంది కానీ but he paid price for that, అంతవరకు మనం చెప్పొచ్చు.
చాలా ఉంది కాబట్టి కొంత ఆయన మూవీస్ డిస్టర్బెన్స్ వచ్చింది.
ఆయన కెరీర్ డిస్టర్బ్ అయింది,
అండ్ సెక్యూరిటీ ఆస్పెక్ట్కి వచ్చేటికి మొన్నటికి మొన్న బిష్నోయ్
కోర్టుల చుట్టూ తిరిగాడు. రెండవది అక్కడ నేరుగా ఫుట్పాత్లో ఉన్న వాళ్ళు ఇదవ్వటము, దీని అంతటి వల్ల దాని తీవ్రత కూడా చాలా ఎక్కువ. ఆయన he's directly responsible, he's there in the spot. ఇక్కడికి వచ్చేసరికి ఇది వచ్చినప్పుడు భద్రతకు చేయలేదనే ఒక అంశమే వస్తుంది. అయినా సల్మాన్ ఖాన్ కేసు తప్పకుండా అందరికీ ఇక్కడ గుర్తొస్తుంది, అందులో సందేహం ఏం లేదు. ఇంకా మోహన్ బాబు గారిది అదే కొంచెం అది జర్నలిస్టుల మీద మీడియా మీద దౌర్జన్యానికి సంబంధించింది. వాళ్ళు విచారం వెలిబుచ్చడానికి కూడా చాలా వెనకడి నిన్న సాయంత్రం ఎట్టకేలకు ఆయన, అది కూడా వాళ్ళు మీడియా వాళ్ళు అవునో కాదో తెలియని స్థితిలో నేను చేశాను అన్నది ఆయన ప్రధానంగా చెప్పే వివరణ. ఇప్పటికి కూడా మీ ఇంట్లోకి వస్తే మీకు కోపం రాదా, ఇదే వాదనకు వాళ్ళు కట్టుబడి ఉన్నారు. ఇంట్లోకి వచ్చింది కొడుక్క,
అంటే మీడియా వాళ్ళు కాకపోతే దాడి చేయొచ్చా సార్?
అదే అందుకే నేను చెప్తుంది. ఇప్పుడు ఒక వ్యక్తి మీద ఇప్పుడు ఈవెన్ చట్ట ప్రకారం అయితే మీ ఇంట్లో ఎవరైనా పడినా మీరు పోలీసులకు అప్పగించాలి, లేకపోతే ఫిర్యాదు చేయాలి. అలా కుదురుతుందంటే
మీరు సోషల్ మీడియాలో వచ్చిన పోస్ట్ చూసారా? అల్లు అయినా బొల్లు అయినా తప్పు చేస్తే బొక్కలోకే, తెలంగాణ పోలీస్ గ్రేట్ స్టెప్, తగ్గేదేలే వైల్డ్ ఫైర్. ఎంబడే రెడీ అయిపోయారు సోషల్ మీడియా.
అంటే సోషల్ మీడియా తగ్గదు, అది వైల్డ్గా వాళ్ళు చేస్తుంటారు. ఇప్పుడు ఈ చేసేవాళ్ళు వీళ్ళకి సంబంధించిన నాయకుడినో వీళ్ళకి సంబంధించిన హీరోనో చేస్తే మళ్ళీ అప్పుడు ఎలా స్పందిస్తారో కూడా చాలా తేడా. ఇప్పుడు మోహన్ బాబు విషయంలోనే రెండు రకాల అభిప్రాయాలు ఇప్పటికీ మీడియాలో కూడా ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
ప్రధాన 90% వ్యతిరేకిస్తున్నా ఒకరో ఇద్దరు కాదు అనేవాళ్ళు కూడా ఉన్నారు
ఇప్పుడు ఆయన పోస్ట్ చేసిన ఆయన ఎవరో తెలియదు కానీ ఆయన ఇంటెన్షన్ ఏంటంటే ఏపీ పోలీస్ ఏం చేయట్లేదు అక్కడ బోర్డు కేసులు ఉంటాను, అందులో మళ్ళీ పొలిటికల్ యాంగిల్ వచ్చింది.
అని కూడా మళ్ళీ అందులో మళ్ళీ అదే మల్టిపుల్ యాంగిల్స్ ఉంటాయన్నమాట. కొంతమంది వాళ్ళ వ్యక్తిగత ఆరాధన బట్టి, కొంతమంది క్యాస్ట్, కొంతమంది ప్రాంతం, కొంతమంది పార్టీ, కొంతమంది వర్గం. ఇప్పుడు అల్లు వర్సెస్ మెగా కొన్ని రోజులు నడిచింది, దాని మీద అలా స్పందించే వాళ్ళు ఉంటారు. లేదు ఇంత ఏదో 1000 కోట్లు వచ్చాయని మీరు చాలా ఇదవుతున్నారు, దీనివల్ల మీకు బాగా అయిందిలే అనే పద్ధతిలో అనేవాళ్ళు ఉంటారు. నేను అందుకే అనేది మనం సమాజ ధర్మం, చట్టం ఈ రెండింటి ప్రకారం చూడాలి తప్ప మిగిలినవన్నీ ఇక్కడ అప్రస్తుతం. మోహన్ బాబు కూడా నిన్న అంత ఆలస్యంగా విచారం వెలిబుచ్చారంటే పోలీసు పాత్ర కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు పొద్దున్నే నేను తెలంగాణ మంత్రి ఒక ఆయన మాట్లాడింది
ఆయన విచారం వెలిబుచ్చేలా పోలీసులు ఆయనకి కౌన్సిలింగ్ చేసి ఉంటారు.
చేస్తుండొచ్చు, చేసినా కానీ అదేమీ అదేమి ఎగ్జనరేట్ చేయదు. ఆ జరిగిన ఘటన నుంచి ఆయన ఏం తప్పించదు. ఎందుకంటే వీళ్ళు కూడా హత్యా కేసు ప్రయత్నం కేసు పెట్టారు, వీళ్ళు హత్యా ప్రయత్నం కేసు పెట్టారు కాబట్టి దాంట్లో పోలీసులు ఏదో ఒకటి తీసుకోవాలి.
తప్పించలేదు. పెట్టారు.
తెలంగాణ మంత్రి పొంగులేటియా లేకపోతే ఇంకెవరో ఉదయమే చెప్తున్నారు చట్టం తన పని తను చేసుకుపోతుందని. మరి ఆ రీత్యా చూసినప్పుడు అల్లు అర్జున్ తర్వాత అది కూడా సెలబ్రిటీ లేకపోతే సినిమా.
ఆల్రెడీ రిమాండ్ రిపోర్ట్ తయారు చేస్తున్నారు సార్, జస్ట్ ఇన్ఫర్మేషన్. బహుశా ఆయన రిమాండ్కి తరలించే అవకాశం వైద్య పరీక్షల తర్వాత అని తెలుస్తోంది.
యా.
సో ఈ డ్రామా ఇంకొక 1 వీక్ 10 days అట్లా.